హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ ఆలూ మసాలా స్నాక్స్ చేస్తున్నాము. క్రంచీగా క్రిస్పీగా ఈ ఆలూ మసాలా స్నాక్స్ చేసుకోవటానికి కొన్ని టిప్స్ ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా పాటించారంటే టేస్టీ స్నాక్స్ని చాలా సింపుల్గా జస్ట్ టెన్ మినిట్స్లోనే టేస్టీగా చేసుకొని ఎంజాయ్ చేస్తారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. సూపర్ టేస్టీ టైంపాస్ స్నాక్ని ఈజీగా చేసేసుకుంటారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మూడు పెద్ద సైజ్ ఆలూని శుభ్రంగా వాష్ చేసుకొని పై తోలు మొత్తం పీల్ చేసేసుకొని చూపించిన విధంగా తురుము పట్టేసుకోవాలి. ఇలాగే మిగిలిన ఆలూస్ అన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా తురుము పట్టుకుంటూ సాల్ట్ వాటర్లో వేసేసుకొని ఉంచాలి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. చూడండి, ఆలూ స్లైసెస్ ఎంత నీట్గా వచ్చాయో కదా. వీటిని నీరు మొత్తం పోయేలాగా ఒక క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఆరపెట్టుకుంటే తేమ పూర్తిగా పోతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఉంచాలి. మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని ఈ వేడి వేడిగా ఉన్న ఆయిల్లో ఈ తురుము పట్టుకున్న ఆలు స్లైసెస్ని కొన్ని కొన్నిగా ఇలా చూపించిన విధంగా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన ఆలు తురుము స్లైసెస్ అన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఇదే ఆయిల్లో కొన్ని పల్లీలు కూడా వేసుకొని క్రిస్పీగా ఎర్రగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లోపలి వరకు బాగా ఫ్రై అయ్యాక ముందుగా ఫ్రై చేసుకున్న చిప్స్లో వేసేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్షని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇదే ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న వాటిల్లో వేసేసుకోవాలి. ఇంకా చివరిగా వచ్చేసి ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకుని ఇదే ఆయిల్లో క్రిస్పీగా డీప్ ఫ్రై చేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న వాటిల్లో వేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిసేలాగా అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆప్షనల్గా మీకు కావాలంటే ఇందులోకి కొద్దిగా కారం ఇంకా చాట్ మసాలా కూడా యాడ్ చేసుకొని చేసుకున్న చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇలా తయారు చేసుకున్న వాటిని చల్లారాక ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే కనీసం వారం పైనే నిల్వ ఉంటాయి. పిల్లల స్నాక్స్ బాక్స్కి అయితే మంచి టైంపాస్ రెసిపీ అవుతుంది. వీటిని ఇలా ఒట్టివే తిన్నా చాలా బాగుంటాయండి. ఇంకా సైడ్ డిష్ లాగా నంజుకు తినడానికి కూడా పర్ఫెక్ట్గా ఉపయోగపడతాయి. ఈ టేస్టీ అండ్ క్రిస్పీ స్నాక్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ tasty and timepass snack రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి ఐదుగురులో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు, ఏమిటది చెప్పుకోండి చూద్దాం.
చిటికెన వేలు. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.